Telangana విషయానికి వస్తే కూడా బీజేపీ వచ్చేసి 8 సీట్లలో గెలిచింది. 8 వాళ్ళకు 8 వీళ్ళకు వచ్చింది. 8లో ఆల్మోస్ట్ అందరు సీనియర్లుగానే కనబడుతున్నారు. అటు dk aruna, etela rajender, kishan reddy, Dharmapuri Arvind, ఈయన కరీంనగర్ నుంచి బండి సంజయ్. ఆల్మోస్ట్ వీళ్ళ నలుగురన్నా నలుగురు ఐదుగురు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎట్లా ఉండొచ్చు ఈడ కూడా ఒకవేళ?
ఇస్తారు, కొందరు క్యాబినెట్ మంత్రులు ఇస్తారు, ఇవ్వకుండా ఎట్టుంటారు? ఎందుకంటే 4 నుంచి 8 పెరిగిందంటే ఒక 4 సీట్లు అధికంగా సంపాదించినట్టే.
అవును.
ఓటింగ్ శాతం కూడా 17 నుంచి 34, 35 శాతంకు పెరిగింది. అంటే వాళ్ళ వల్ల పెరిగిందా, బీఆర్ఎస్ కుంగిపోయి ఆ ఓట్లన్నీ దాని ద్వారా అయితే సహజంగా కనపడేది ఏమిటంటే బీఆర్ఎస్ ఎక్కడ కిలపడిపోయిందో అక్కడ బీఆర్ఎస్ ఓటంతా బీజేపీకే పోయింది.
ఓకే.
బీజేపీ పోయిందని అక్కడ అభ్యర్థులు కూడా గెలిచారు. బీఆర్ఎస్కు డిపాజిట్ రాని చోట బీజేపీ అభ్యర్థులు గెలిచారు. గెలిచినారు కాబట్టి ఏ విధంగా అయినా సరే వాళ్ళ పర్సంటేజ్ అనేది పెరిగింది ఏదో కారణాల వల్ల. బీఆర్ఎస్ కుంగిపోవడం వల్ల అయితేనేమి, లేక వాళ్ళ బీజేపీ ప్రచారం వల్ల అయితేనేమి, ఆల్టర్నేటివ్గా ఇప్పుడు బీఆర్ఎస్ కుంగిపోతేనే ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్కు బీజేపీ కనపడింది.
బీజేపీలో
మోడీ హవానండి, ఏ కారణం చేతైనా కానీ ఓట్ల శాతం పెరిగింది కాబట్టి దానికి స్థానిక నాయకత్వం పనిచేస్తేనే కదా పెరిగేది. ఢిల్లీలో కూర్చొని హవా అంటానే జరగదు కాబట్టి పెరిగింది కాబట్టి న్యాయంగా అయితే కొందరు మంత్రులు ఇవ్వాల్సిందే ఇస్తారు కూడా.
8 అంటే 14, 12 నుంచి మేము డబల్ డిజిట్లోకి పోతామన్న కాంగ్రెస్ పార్టీ జస్ట్ 8 సీట్లు మాత్రం గెలుచుకుంది. ఇంకొకటి సీఎం 2 స్థానాల్లో కూడా మహబూబ్ నగర్లో ఓటమి పాలు కావడం జరిగింది. ఆయన సిట్టింగ్ స్థానమైన మల్కాజ్గిరి. అంటే ఎట్లా ఉండొచ్చు అంటే ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ లాగా చూడొచ్చు. 8 సీట్లు వచ్చినాయి, కానీ ఈయన ప్రాతినిధ్యం వహించిన ఆ ప్రాంతం పోయింది, ఈయన సొంత ప్రాంతమైన ఈ ప్రాంతం పోయింది.
అది మీరు మల్కాజ్గిరిలో ఎక్కడి నుంచో వచ్చి ఆయన గెలిచినాడు, ఏమో ఆయన సొంత సీట్ ఏం కాదు. మల్కాజ్గిరికి ఆయన వచ్చి గెలిచినోడే కానీ పలస్తరం వచ్చి గెలిచినోడే. ఇది కొడంగ ఇక్కడంటే సొంత నియోజకవర్గం ఉంది, ఉన్నారు.
మహబూబ్ నగర్.
కానీ ఎమ్మెల్యేకు శాసనసభ ఎన్నికలప్పుడు వచ్చిన ఓటింగ్ శాతం బట్టి చూసినప్పుడు 39%, 39.6%తో వచ్చినప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేసినారు. ఇప్పుడు 40.6% వచ్చింది, 40 పాయింట్ ఏదో 0 పెరిగింది 1%. 100 రోజుల పరిపాలన శాతం తర్వాత ఇంకా 1% కాంగ్రెస్ ఓటు పెరిగింది కానీ తరగలేదు. సీట్లు చూసుకున్నప్పుడు అప్పుడు అసెంబ్లీ స్థానాలు ఎన్ని గెలిచినారో అసెంబ్లీ స్థానాల ప్రకారము 8, 9 వచ్చేటట్టున్నాయి పార్లమెంట్ స్థానాలు. అయ్యే సీట్లు ఇప్పుడు 8 వచ్చినాయి.
అది నష్టము లేదు, లాభము లేదని చెప్తాను.
ఇప్పుడు ఓకే. రెండోది ఇంకొకటి ఏంటంటే ఈ మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన మన స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. ఇంకొకటి గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీకి సంబంధించి కూడా బీఆర్ఎస్ వైపు ఎక్కువ పాజిటివ్గా అనిపిస్తుంది కదా. ఇవి ఎట్లా ఎఫెక్ట్ ఉంటాయి రేపు?
నేను గ్రాడ్యుయేట్స్ది చెప్పలేను, ఎందుకంటే రిజల్ట్ రాలేదు, నేను ఊహించలేను.
సపోజ్ ఒకటైతే ఆల్రెడీ వచ్చేసింది మహబూబ్ నగర్ది అయితే.
ఇది దీనికి అంటే నాకు రాజకీయ అనుభవం ఉంది, అది టీఆర్ఎస్ విక్టరీ అని నేను చెప్పలేను. ఎందుకు అని అంటే అభ్యర్థులు ఎంపీటీసీ జెడ్పీటీసీ నిలబడిన అభ్యర్థులు ఇప్పుడు వాళ్ళకు కూడా డిఫెక్షన్ లా అప్లై అవుతుంది. ఆర్టికల్ చేంజ్ చేసినారు కదా, రాజ్యాంగం ప్రకారం ఏర్పడిన సంస్థలే అవి. ఏర్పడినప్పుడు అవి పార్టీలు ఉన్నాయి, పార్టీ నుంచి టికెట్ తీసుకుంటారు, వాళ్ళు పార్టీ మారితే కూడా పదవులు కోల్పోతారు, డిఫెక్షన్ లా అప్లై అవుతుంది. కాబట్టి వాళ్ళు బీఆర్ఎస్ తరఫున గెలిచిన అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన అభ్యర్థులు 300 ఉండేది. ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ 300 వాళ్ళ నెంబరు, మిగతాటన్ని బీఆర్ఎస్ సీట్లే. అయినా కానీ 600 ఓట్లు వచ్చినాయి వాళ్ళకు, ఇంకా ఒక 300 ఓట్లు ఎక్స్ట్రా పెరిగినాయి, వాళ్ళకు ఉన్న సంఖ్య కంటే కూడా పెరిగినాయి. అది విశేషమే కానీ గెలవలేదనేది అది తప్పు. ఎందుకంటే బీఆర్ఎస్లో ఉన్నాక వాళ్ళు బీఆర్ఎస్ ఓట్లు వేయాలి కదా, వాళ్ళు ఇడిచిపెట్టింటే వేరు సమస్య. వాళ్ళు అదే పనిగా కూర్చొని క్యాంపులు పెట్టి వాళ్ళ క్యాండిడేట్లను అందరినీ తీసిపోయి చేసినారు కాబట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చింటారులేండి, ఇవ్వకుండా ఎవరు ఎక్కిండరు. ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ డబ్బులు ఇచ్చి వాళ్ళని ఎక్కించుకొని పోయి క్యాంప్ పెట్టి గోవాలో క్యాంప్ పెట్టినారు. వీళ్ళకు 300 ఉన్నాయి, వీళ్ళ 300 కాక అదనంగా 300 వచ్చినాయి వీళ్ళ ప్రయత్నంలో. దాని ఓటమిగా చెప్పేదానికి లేదండి.
సరే, ఓకే. ఇప్పుడు మీరు డిఫెక్షన్ లా అన్నారు కాబట్టి ఇప్పుడు వచ్చిన అక్కడి నుంచి ఏదైతే బీఆర్ఎస్ నుంచి గెలిచి ఇక్కడికి వచ్చిర్రో అది రేపు అప్లై అయ్యే అవకాశం ఉంటుందా? ఇప్పుడు కడియంకి కావచ్చు, లేదంటే దానంకి కావచ్చు, వీళ్ళకి
ఉంది అప్లై అవుతుంది. స్పీకర్ నిర్ణయాలు ఇవన్నీ చాలా ఉంటాయి కదా,
అంటే సుప్రీంకోర్టు కూడా కొంచెం దాని మీద స్టాండర్డ్గానే
ఏ కాదు చాలా విషయాలు బట్టి ఉంటాయిలేండి. వాయిదా వేస్తా పోతారు, ఇవన్నీ కొన్ని రోజులు అయిపోయినాక అయిపోతుంటాయి, ఎన్ని రకరకాలు ఉన్నాయిలేండి.